అత్యంత వైభవంగా శ్రీ వరహ లక్ష్మీ నరసింహ స్వామి వారి స్వర్ణ పుష్పార్చన. వివరాలకు వెళితే ఆదివారం ఆలయ వైదిక సిబ్బంది ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి 108 బంగారు సంపెంగలతో అత్యంత వైభవంగా స్వర్ణ పుష్పార్చన జరిపినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసమూర్తి తెలియజేశారు. ఆదివారం ఉదయం స్వామివారికి స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ పుష్పార్చన అత్యంత వైభవంగా సింహాచల పుణ్యక్షేత్రంలో దేవస్థానం వేద పండితులు వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేలుకొలిపి ప్రాంతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజు స్వామివారిని సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్టింపజేసి వేద మంత్రాలు నాద స్వర్ణ మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు స్వామివారి వారి అర్జిత సేవలో పాల్గొని తరించారు.
ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం రోషాయ నమః. ఓం జ్వాలాహాసాయ నమః. ఓం భూతావాసాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం ఖడ్గినే నమః. ఓం ఖడ్గజిహ్వాయ నమః. నమః. ఓం ఖడ్గవాసాయ నమః. ఓం మూలాధివాసాయ నమః. ఓం ధర్మాసాయ నమః. నమః. ఓం వరింద్రాయ నమః. ఓం గదాగినే నమః. ధూపం ప్రగత్యదాం ధూపమాఘ్రాపయామి. సింహదేవాసాయ శ్రీప్రసింహాయ మంగళం. శుభరాజ శ్రీరాజ సూర్యప్రతాపదాంఘ్రయే త్రిభంగిలలితాంకాయ శ్రీప్రసింహాయ
ఓం వజ్రదేహాయ నమః. ఓం వజ్రాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
ఓం గమ్యాయ నమః.
గమ్యాయ నమః.
ఓం వరదాయ నమః. ఓం శ్రీవరాయ నమః.
శ్రీవరాయ నమః.
ఓం ప్రహ్లాదవరదాయ నమః.
ప్రహ్లాదవరదాయ నమః.
ఓం ప్రత్యక్షవరదాయ నమః.